నేను నా కిచెన్ ఎంత నీట్ గా ఉంచుకున్నా సరే ఈ బొద్దింకలతో మాత్రం పడలేకపోతున్నాను అబ్బా. అందుకే నేను ఈ కాక్రోచ్ జెల్ అయితే తెప్పించుకున్నాను. అబ్బా బెస్ట్ రిజల్ట్ ఉంది. లైవ్ లో మీకే చూపిస్తాను, వీడియో మొత్తం చూడండి. ఇయర్ బడ్ హెల్ప్ తో ఎక్కడైతే కాక్రోచెస్ అవి ఎక్కువ తిరుగుతాయి అనుకుంటారో అక్కడంతా పెట్టడమే. చిన్నపిల్లలు ఉండే వాళ్ళు కొంచెం దూరంగా ఉంచండి. నైట్ పెడితే మార్నింగ్ కల్లా మొత్తం అన్ని చచ్చి పడి ఉంటాయి. దీని రిజల్ట్ చూసిన తర్వాత ఇన్ని రోజులు దీన్ని ఎందుకు కొనలేదురా బాబు, ఏవేవో ప్రోడక్ట్స్ వాడి Time waste చేశాను అనిపించింది. కాక్రోచ్ జెల్ పెట్టడం చూసారు కదా, దాని రిజల్ట్ చూడండి, చూపిస్తాను ఎలా వచ్చాయో కాక్రోచెస్. కనిపిస్తున్నాయా చూడండి. కిచెన్ చూడండి, ఎప్పుడు కూడా ఎంత క్లీన్ గా ఉంటుంది. ఇంత క్లీన్ గా ఉన్నా సరే పెట్టగానే చక్కగా వచ్చి వచ్చాయి. ఇవే కాదు, ఇది ఫ్లై అనమాట. ఇది మరి ఎలా వాలిందో తెలీదు. ఈ బొద్దింకలు అన్ని కూడా ఇలానే పోతున్నాయి. ఒక్క కాక్రోచెస్ కాదు, చీమలు, బొద్దింకలు, ఫ్లైస్ ఇలా అన్ని పోతున్నాయి. దీనికైతే బెస్ట్ రిజల్ట్ ఉందబ్బా. లైవ్ లో మీరే రిజల్ట్ చూస్తున్నారు కదా ఎన్ని చచ్చిపడి ఉన్నాయో. ఇదేం ప్రమోషన్ వీడియో కాదబ్బా, నాలా చాలా మంది లేడీస్ అయితే సఫర్ అవుతున్నారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని పెడుతున్నాను. లైక్ చేయకపోయినా పర్లేదు, షేర్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. అంతే ఇంక ఈ వీడియో. బాయ్.